Friends, welcome back to my channel. ఈ రోజుల్లో యాలకులను మనం రెగ్యులర్గా వంటల్లో వాడుకుంటూ ఉంటాం. ఎందుకంటే యాలకుల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఎక్కువ. వాటితో ఆస్తమా ఎలా తగ్గించుకోవాలో చూద్దాం. యాలకుల్లో చాలా రకాలున్నాయి. అవి అన్నీ జింగిబెరాసై జాతి మొక్కల నుంచి లభిస్తాయి. యాలకులు ఇండియాతో పాటు భూటాన్, నేపాల్, ఇండోనేషియాలో కూడా లభిస్తాయి. సుగంధ ద్రవ్యాల్లో రాణిగా చెప్పుకునే యాలకులు ప్రపంచంలో ఖరీదైన సుగంధ ద్రవ్యాల్లో మూడోవి. కుంకుమ పువ్వు, వెనీలా మాత్రమే యాలకుల కంటే ఖరీదైనవి. యాలకుల్లో ప్రధానంగా గ్రీన్, బ్లాక్ అనే రెండు రకాలుంటాయి. ఎక్కువగా వాడే గ్రీన్ యాలకులు ఇండియా, మలేషియాలో అధికంగా పండుతాయి. యాలకులు జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడమే కాదు, క్యాన్సర్ లాంటి వ్యాధులను కూడా అడ్డుకోగలవు. డిప్రెషన్ నుంచి బయటపడాలంటే యాలకులు టీయో పాలో తాగితే సరి. సంతాన సాఫల్యతను పెంచడంలో యాలకులు బాగా ఉపయోగపడుతున్నాయి. వీటిలోని సినియోల్ అనే కాంపౌండ్ పురుషుల్లో నరాల పటిష్టతకు ఉపయోగపడుతుంది. రోజు చిటికెడు యాలకుల పొడి వాడినా చాలు, సంతాన భాగ్యం కలుగుతుంది. నరాల బలహీనత ఉన్నవారు, లైంగిక సామర్థ్యం లేనివారు రోజు యాలకులు వాడాలని డాక్టర్లు సూచిస్తున్నారు. యాలకుల్లో మెటబాలిజంను మెరుగుపరిచే గుణాలున్నాయి. ఇవి జీర్ణక్రియ చక్కగా జరిగేలా చేస్తాయి. అలాగే కడుపులో మంట, నొప్పి వంటి వాటిని పోగొడతాయి. పొట్టలో విడుదలయ్యే బైల్ యాసిడ్ను యాలకులు క్రమబద్ధీకరిస్తాయి. కొంతమంది బాధల్ని తట్టుకోలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. సూసైడ్లు కూడా చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి నెగిటివ్ ఆలోచనల నుంచి మనల్ని కాపాడగలవు యాలకులు. ప్రతిరోజు యాలకులు టీ తాగితే చక్కని ఫలితాలు కనిపిస్తాయి. కఫం, దగ్గు, ఊపిరాడకపోవడం, రొమ్ము దగ్గర ఏదో పట్టేసినట్లు ఉండడం వంటి సమస్యలతో బాధపడేవారు యాలకులను రెగ్యులర్గా వాడాలి. ఇవి రక్త ప్రసరణను తేలిక చేసి ఊపిరితిత్తులకు మేలు చేస్తాయి. కఫాన్ని కూడా తగ్గిస్తాయి. గ్రీన్ యాలకుల్ని ఆస్తమా, బ్రాంకైటిస్ వంటి సమస్యలను నయం చేయడానికి వాడతారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.